దేశంలో అత్యధిక మందికి జీవనాధారమైన వ్యవసాయానికి ప్రాణాధారం వర్షాలు. ఈ వర్షాలను కురిపించేవి రుతుపవనాలు. ముఖ్యంగా దేశంలో డెబ్బై శాతం వర్షపాతానికి కారణం నైరుతి రుతుపవనాలు. వీటి విషయంలో వాతావరణ శాఖ తీపి కబురు చెప్పింది. ఈ ఏడాది నైరుతి రుతుపవనాలు ఈ నెలాఖరుకు కాస్త అటూ ఇటూ ప్రవేశించవచ్చని ప్రకటించింది. ఆగస్టు సెప్టెంబర్ కాలంలో సాధారణం కంటే అధిక వర్షపాతం నమోదు కావచ్చని కూడా స్పష్టం చేసింది. గత ఏడాది నైరుతి తీవ్రంగా నిరాశపరిచిన వేళ వాతావరణ శాఖ తాజా ప్రకటన దేశంలో రైతులతో పాటు అనేక వర్గాల్లో సంతోషాన్ని నింపింది. మరి వర్షాలు ఏ ఏ రంగాలను ప్రభావితం చేయబోతున్నాయి? కష్టాల్లో ఉన్న దేశ వ్యవసాయ రంగం గతిని నైరుతి రుతుపవనాలు మారుస్తాయా?
మే మాసం సగం ముగిసింది. ప్రస్తుతం వాతావరణం కాస్త చల్లబడ్డా గత నెల రోజుల పాటు దేశమంతటా ఎండలు దంచికొట్టాయి. వేసవి ఎప్పుడు ముగుస్తుందా, వానాకాలం ఎప్పుడు వస్తుందా అని అంతా ఎదురుచూసేలా చేసింది భానుడి ప్రతాపం. మరో పక్షం రోజులు ఓపిక పడితే ఇక వానాకాలమే. అయితే వానాకాలాన్ని మోసుకొచ్చే నైరుతి పవనాలు గత ఏడాది తీవ్రంగా నిరాశపరిచిన వేళ ఈసారి ఏం జరగనుందో అన్న ఆందోళన నెలకొనగా వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. మే ముప్పై ఒకటికి ఒకటి రెండు రోజులు అటు ఇటుగా నైరుతి రుతుపవనాలు కేరళ తీరాన్ని తాకనున్నట్లు ప్రకటించింది. లానినా ప్రభావంతో ఈ ఏడాది ఆగస్టు సెప్టెంబర్ కాలంలో సాధారణం కంటే అధిక వర్షపాతం నమోదు కావచ్చని ఇప్పటికే వాతావరణ శాఖ వెల్లడించింది. అందుకు అనుగుణంగానే రుతుపవనాల కదలిక ఉందని, వ్యవసాయ ఆధారిత దేశమైన భారత్లో విత్తనాలు వేసే జూన్ జులై మాసాలు చాలా కీలకమని తెలిపారు.
ఈ నెల పంతొమ్మిదవ తారీఖు నాటికి ఋతుపవనాలు అండమాన్ సముద్రం మీదుగా వచ్చే అవకాశం అయితే ఉంది. అన్నీ ఫేవరబుల్గా ఉంటే టైంలో మనకి ఋతుపవనాలు కూడా వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. యాజ్ పర్ నార్మల్ డేట్స్ ప్రకారమే ఇప్పుడు నైన్టీన్త్ అని ఇవ్వడం జరిగింది. అండమాన్ సముద్రానికి వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. ఇది గనక ఇంకా ఫేవరబుల్ కండిషన్స్లో ఉంటే గనక నార్మల్ డేట్స్లోనే మన ఆంధ్ర రాష్ట్రానికి కూడా ఋతుపవనాలు రావడానికి అవకాశం ఉంది. అంటే నార్మల్ అంటే సాధారణమైనటువంటి ఋతుపవనాలు కేరళకి తాకేది ఏంటంటే మే ట్వంటీ నైన్త్ కల్లా రావడం అనమాట. అయితే అన్నీ ఫేవరబుల్గా ఉంటే ఇది time, actual time, so I have to see అన్నీ ఫేవరబుల్గా ఉంటే మనకి టైంలోనే జూన్ మంత్లోనే ఋతుపవనాలు రావడానికి అవకాశం ఉంటుంది.
ఈ నెలాఖరుకు రుతుపవనాలు రానున్నాయన్న వాతావరణ శాఖ తాజా ప్రకటన దేశంలో రైతులతో పాటు అన్ని వర్గాల్లో సంతోషం నింపింది. కారణం గత ఏడాది నైరుతి పవనాలు తీవ్రంగా నిరాశపరచటమే. ఇవి ఏకంగా ఒక నెల ఆలస్యంగా ప్రవేశించగా జూన్లో చుక్క వాన కూడా కరువైంది. జులైలో వర్షాలు దంచికొట్టినా మళ్లీ ఆగస్టులో ముఖం చాటేశాయి. సెప్టెంబర్లోనూ అంతంత మాత్రంగానే వానలు పడి వర్షాకాలం అలా ముగిసిపోయింది. ఆగస్టులో నూట ఇరవై నాలుగేళ్లలోనే తొలిసారి ముప్పై ఐదు శాతానికి మించి లోటు వర్షపాతం నమోదైంది. ఆ తర్వాత కూడా దేశంలో వర్షాలు అంతంత మాత్రంగానే కురిశాయి. తెలంగాణ వంటి రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలాఖరు వరకు నూట ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు కావాల్సి ఉండగా కేవలం యాభై తొమ్మిది పాయింట్ రెండు మిల్లీమీటర్ల వర్షపాతమే నమోదైంది. అంటే ఆరు నెలల కాలంలో యాభై ఏడు పాయింట్ ఆరు శాతం లోటు ఏర్పడింది. ఒక్క తెలంగాణలో మాత్రమే దేశంలోని అనేక రాష్ట్రాల్లో గత ఏడాది వర్షాలు ఇలాగే నిరాశపరిచాయి. గత ఏడాది ఏర్పడిన వర్షాభావంతో దేశంలో తీవ్ర కరువు పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ ఏడాది జనవరి నాటికే దేశంలోని రెండు వందల ఇరవై ఒక్క జిల్లాల్లో తక్కువ వర్షపాతం నమోదైంది. దక్షిణ భారతంలో కరువు ప్రభావం తీవ్రంగా కనిపించింది. ఈ ప్రాంతంలో కేంద్ర జలసంఘం పర్యవేక్షిస్తున్న జలాశయాల్లో జనవరి నాటికే ముప్పై ఏడు శాతం నీరు మాత్రమే మిగిలింది. గత ఏడాది కంటే ఇది ఇరవై తొమ్మిది శాతం, పదేళ్ల సగటు కంటే పదహారు శాతం తక్కువ. ముఖ్యంగా కృష్ణా, పెన్నా, కావేరీ, తుంగభద్ర నదులపై నిర్మించిన ఆనకట్టల్లో నీరు అడుగంటింది. అందుకే ఈ నదులపై ఉన్న ప్రాజెక్టుల్ని నమ్ముకున్న రైతులు రబీ సీజన్లో అసలు విత్తనాలే వేయలేదు. అంతకుముందు ఖరీఫ్లోనూ అత్యధిక ఆయకట్టును బీడుగా వదిలేశారు. ఉత్తర భారతంలోనూ పదేళ్ల సగటుతో పోలిస్తే జలాశయాల్లో నీటి నిల్వలు గణనీయంగా పడిపోయాయి. వరి, గోధుమ ఎక్కువగా పండించే పంజాబ్ తీవ్ర నీటి కొరతను ఎదుర్కొంది. అసోం, ఒడిశా, పంజాబ్, పశ్చిమ బెంగాల్, గుజరాత్, ఉత్తరాఖండ్ మినహా మిగతా అన్ని రాష్ట్రాల్లోని జలాశయాల్లో నీటి నిల్వలు తక్కువే ఉన్నాయి. ఇక చిన్న తరహా ప్రాజెక్టులు ఎప్పుడో అడుగంటాయి. గత ఏడాది వర్షాకాలం తీవ్రంగా నిరాశపరచడంతో దేశ వ్యవసాయ రంగంపై తీవ్ర ప్రతికూల ప్రభావమే పడింది. నైరుతి వర్షాల్ని మోసుకువస్తుందన్న ఆశతో అనేక మంది రైతులు జూన్ కంటే ముందే విత్తనాలు నాటారు. అయితే నెల గడిచినా చినుకు జాడ లేకపోవడంతో విత్తనాలు పొలాల్లోనే ఎండిపోయాయి. జులైలో దంచికొట్టిన వానలు మళ్లీ ఆగస్టులో కురవకపోవడంతో వరి, గోధుమ వంటి వర్షాధార పంటలకు తీవ్ర నష్టం కలిగింది. సాధారణంగా నైరుతి రుతుపవనాల సమయంలోనే జలాశయాల్లోకి తొంభై ఐదు శాతం నీరు చేరుతుంది. అయితే అలాంటి కీలక సమయంలోనే ప్రాజెక్టుల్లోకి కొత్త ప్రవాహాలు రాకపోగా ఉన్న నీరు తరిగిపోయింది. కొన్ని జలాశయాల గేట్లు జులై చివరి వారం, ఆగస్టు రెండో వారం వరకే ఎత్తి నీటిని దిగువకు వదిలారు. దీంతో పంట పొలాలకు నీరు అందని పరిస్థితి ఏర్పడింది. గత ఏడాది వర్షాభావం దిగుబడులపైనా ప్రభావం చూపించింది. ఉల్లి, కూరగాయలు సహా అనేక పంటల దిగుబడులు తగ్గిపోయాయి. ఫలితంగా కూరగాయలు, నిత్యావసర వస్తువుల ధరలు అమాంతం పెరిగి సామాన్యులు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. దేశ ఆర్థిక రంగాన్ని కూడా వర్షాభావం ప్రభావితం చేసింది.
గత ఏడాది వర్షాలు లేకపోవడంతో సాగునీటికే కాదు, దేశంలోని అనేక ప్రాంతాలకు తాగునీటి కష్టాలను కూడా మిగిల్చింది. భూగర్భ జలాలు అమాంతం పడిపోయాయి. బెంగళూరు, హైదరాబాద్ సహా అనేక ప్రధాన నగరాలు తీవ్రమైన తాగునీటి కొరతను ఎదుర్కొన్నాయి. బెంగళూరు నగరం ఈ ఏడాది మార్చిలో గత నలభై ఏళ్లలోనే ఎప్పుడూ చూడని నీటి కొరతను ఎదుర్కొంది. అక్కడ సామాన్యుల నుంచి IT ఉద్యోగులు, సంపన్నుల వరకు నీటి కోసం రోజుల తరబడి ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రభుత్వం ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేసినా అవి ఏ మూలకు సరిపోలేదు. ప్రజలు సొంతంగా ట్యాంకర్లను తెప్పించుకుందామని అనుకున్నా వాటి ధరలు అమాంతం ఆరు రెట్లు పెరిగాయి. దీనికంతటికీ కారణం వర్షాలు లేక బెంగళూరులో జలాశయాలు, భూగర్భ జలాలు అడుగంటిపోవటమే. బెంగళూరు నగరంలో పద్నాలుగు వేల బోర్లు ఉండగా వీటిలో సుమారు ఏడు వేల బోర్లు ఎండిపోయాయి. ఇది గత ఏడాది తాగు, సాగునీటిపైన, వ్యవసాయ దిగుబడులపైన వర్షాభావం చూపించిన ప్రభావం. గత ఏడాది వర్షాభావం వల్ల సమస్యలు ఎదురైన నేపథ్యంలో మే ముప్పై ఒకటికి ఒకటి రెండు రోజులు అటు ఇటుగా నైరుతి రుతుపవనాలు కేరళ తీరాన్ని తాకనున్నట్లు చెప్పిన సమాచారం చల్లని కబురే. నిజంగా అలా జరిగితే ఏడాది కరువంతా తీరిపోతుంది. వర్షాలు సమృద్ధిగా కురిస్తే వ్యవసాయ పనులు సాఫీగా జరిగి రైతుల కళ్లల్లో ఆనందం నిండుతుంది. వ్యవసాయ ఉత్పత్తుల దిగుబడి కూడా పెరుగుతుంది. ఫలితంగా కూరగాయలు సహా వివిధ రకాల నిత్యావసర వస్తువుల ధరలు దిగివచ్చే అవకాశం ఉంది. ఆర్థిక రంగానికి సైతం ఊతం లభిస్తుంది. ప్రాజెక్టుల్లోకి నీరు చేరడానికి తొంభై ఐదు శాతం వర్షాకాలమే ఆధారం కావడంతో వాటికి జలకళ వస్తుంది. భవిష్యత్తు అవసరాలను వానాకాలంలో కురవనున్న వర్షం తీర్చనుంది. భూగర్భ జలాలు కూడా పెరుగుతాయి. దేశంలో తాగునీటి కొరత కూడా తీరుతుంది. మొత్తంగా గత ఏడాదిగా దేశంలో నెలకొన్న ప్రతికూల పరిస్థితులు అన్నీ మారిపోతాయి. మరి నిజంగా వ్యవసాయ శాఖ చెప్పినట్లే జరగాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి దేశమంతా పచ్చగా ఉండాలని ప్రతి ఒక్క భారతీయుడి ఆకాంక్ష.